జగన్ పాదయాత్రలో ఇచ్చిన హామీలు, మేనిఫెస్టో హామీలు అత్తేసరేనని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. నవరత్నాలు మేనిఫెస్టో జగన్ రెడ్డి పాదయాత్ర హామీల అమలులో 85% విఫలమైందని తెలిపారు. 730 హామీలు ఇచ్చిన జగన్ రెడ్డి వాటిని నెరవేర్చకుండా మోసం చేశారని ఆరోపించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అమలు చేసిన 120 సంక్షేమ పథకాలను వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ నిధుల దారి మళ్లించి వారిని మోసం చేశారని గుర్తు చేశారు. జాబ్ క్యాలెండర్ అని హామీ ఇచ్చి యువతను మోసం చేశారని, ఉద్యోగులకు సిపిఎస్ రద్దు చేస్తామని వారిని మోసం చేశారని అన్నారు. మద్యం నిషేధం చేసి ఎన్నికలకు వెళ్తానన్న జగన్ రెడ్డి గ్రామంలోని వీధులలో సైతం మద్యం పారేలా చేసి అధిక ధరలతో పేదలను దోచుకుంటున్నారని ఆరోపించారు. జగన్ పాదయాత్ర సమయంలో కొత్తపేట నియోజకవర్గంలో కొబ్బరి రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చినా కనీసం రైతుల గురించి పట్టించుకున్న పాపాన పోలేదని సత్యానందరావు ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మెర్ల గోపాలస్వామి, ఈదల సత్యబాబు, నాగిరెడ్డి వెంకటరత్నం, దొండపాటి సుబ్బరాజు, అడ్డాల వివిఎస్ రాజు, చెల్లిబోయిన సింహాచలం, కొత్తపల్లి కృష్ణగిరీష్, రమణారావు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ఊరు వాడ తిరుగుతూ అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు అమలు చూసుకుంటే 4.5 ఏళ్ల 5 ఏళ్ల దగ్గర వస్తున్న ఈ సమయంలో అరాకొర అత్యవసరగానే హామీలు నెరవేర్చడం జరిగింది. ఏరు దాటిన తర్వాత తెప్పదగలేయడం, మడమ తిప్పడు, మాట తప్పడు అన్న జగన్మోహన్ రెడ్డి 85% హామీల్ని 730 హామీలు ఇచ్చినా 85% హామీలు అమలు చేసిన దాఖలా, పూర్తిగా న్యాయం జరిగేలా అమలు చేసిన దాఖలాలు లేవు. పైగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అమలు చేసినటువంటి 125 పథకాలను ఆయన రద్దు చేయడం జరిగింది. ప్రజలకు ఎంతో మేలు చేసే చంద్రన్న బీమా కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, మరి విదేశీ విద్య పూర్తిగా అమలు చేయలేదు. ఇలాంటివెన్నో పథకాలు మరి ప్రజలకు అందకుండా చేయడం జరిగింది. మరి ఈనాడు నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ లేకుండా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మొండి చేయి చూపడం జరిగింది. ఉద్యోగులకి సిపిఎస్ అమలు చేస్తాను వారం రోజుల్లో చెప్పి ఉద్యోగుల నోట్లో మట్టి కొట్టడం జరిగింది. ఈనాడు జీతాలు కూడా 1వ తారీఖు రాకుండా హలో లక్ష్మణ్ అని ఉద్యోగులందరూ రోడ్డు మీద పడతా ఉన్నారు. మహిళలకి మద్య నిషేధం చేస్తాను, దశల వారీగా మద్యం అంటేనే భయపడిపోయేలా చేస్తానని ధరలు పెంచేసాడు తప్ప మద్యాన్ని అదుపు చేసిన తర్వాత, నిషేధించిన తర్వాతే నేను ఓటు అడుగుతా అన్నాడు. మరి రేపు ఏ మొఖం పెట్టుకుని రేపు 2024 ఎన్నికలకు ఓటు అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ విధంగా చూసుకుంటే ఈనాడు అనేక మంది ఉద్యోగులు, ఆఖరి టీచర్లు కూడా రోడ్డు మీద ఈనాడు దీక్షలు చేస్తూ ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు చేస్తూ ఉన్నారు, ఆశా వర్కర్లు చేస్తూ ఉన్నారు. ఆఖరికి నీకు ఎంతో ప్రియమైన వ్యవస్థ వాలంటీర్లు కూడా ఈనాడు రోడ్డు మీద పడుతూ ఉన్నారు. ఏంటి అతి మా గతి ఏమిటి, మా భవిష్యత్తు ఏమిటి అనేది. ఈ విధంగా ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు చెప్పిన దానికి ఇప్పుడు చేసిన దానికి ఏ మాత్రం కూడా పొంతం లేదో. జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని నిండా ముంచేశారు, దగా చేశాడు. ఇది స్పష్టంగా ఈనాడు 4.5 ఏళ్ల కాలంలో ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. కొత్తపేట ప్రాంతంలో తిరుగుతూ ఆయన ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్లన్నీ చూసి కొబ్బరి రైతులను ఆదుకుంటాను, వాళ్ళకి ఎంతో న్యాయం చేస్తానన్నాడు. ఏదయ్యా నువ్వు కొత్తపేట నియోజకవర్గంలో నువ్వు పాదయాత్రలో 3 రాత్రులు ఇక్కడ పడుకున్నావు, 3 రోజులు ఇక్కడ పర్యటించావు, మరి కొబ్బరి రైతులకు నువ్వు చేసిన ఉపకారం ఏంటి? ఏం కొబ్బరి రైతులకి ఆనాడు ఇచ్చిన హామీ ఏమైందని ఈనాడు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా మరి పెట్టుకు నడుస్తూ పాదయాత్ర చేస్తూ ముద్దులు పెట్టుకుంటూ ఈనాడు ప్రజలను ఎత్తిన పిడిగుద్దులు గుద్దుతూ కనీసం ప్రజలకు కూడా కనిపించని స్థాయిలో ఈనాడు ముఖ్యమంత్రి పరిపాలన చేస్తూ ఉన్నాడు. దీనికి తగిన బుద్ధి ప్రజలు చెప్పాలి. రేపు వచ్చే ఎన్నికల్లో రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే వారు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టి ఈ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన అందించే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలోకి రావాలని కోరుతా ఉన్నాను. తగిన విధంగా మా మోసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.